పూజారి గారు వచ్చేటప్పటికి హఠాత్తుగాని మొత్తం సందడంతా స్టార్ట్ అయిపోయినట్టు అయిపోయిందండి. వాళ్ళు లిస్టు రాసిన ప్రకారం అన్నీ అందించి పెట్టేశారు అక్కడ. అంతే చకచక చకమని చెప్పేసి సామాన్లు సర్దడం కానీ అన్నీ భలే చేసేసారండి. అప్పటి వరకు కొంచెం ప్రొద్దునుంచి ఉపవాసాలతో ఉన్న మేము హఠాత్తుగా మాకు హుషారు వచ్చేసింది. వాళ్ళు ఏం చేస్తున్నారా అని చెప్పేసి మేము చేస్తున్నాం. అన్ని సామాన్లు ఉప్పలమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి కళ్యాణానికి కావలసిన సామాన్లన్నీ అన్నీ రెడీగా పెట్టేశారు సౌజన్య వాళ్ళు. ముందు రోజు అన్నీ కొనేసి చక్కగా మేము పూలదండలు కట్టేసాం. ఉపవాసం ఉండి వాళ్ళన్నీ అన్నీ అందించేటప్పటికి కంటి రెప్పలో ఒక్క నిమిషంలో సర్దినట్టు సర్దేశారండి. వాళ్ళకి సాయి కూడా సాయం చేశాడు. తనకి ఈ కళ్యాణాలు కాస్త అలవాటు ఉందంట. మేమైతే అలాగా భలే అలా కొంచెం ఆశ్చర్యంగా ఉందండి. ఎందుకంటే మన గోదావరి జిల్లాలో ఇటువంటి కళ్యాణాలు జరగవు కదా. కంకణాలు కట్టడం కానీ, ఈ కంకణాలు మా తమ్మండి గారి పేరెంట్ వాళ్ళకి, కళ్యాణం చేయించుకునే వాళ్ళకి వాళ్ళకి కూడా కళ్యాణం మొత్తం అన్ని కంకణాలు అవన్నీ రెడీ చేశారు. ఇవి ఆడపడుచు కొన్న గిన్నెలండి. ఇందులో పరమాన్నం వండి అమ్మవారికి నైవేద్యం పెట్టాలంట. అవి ఈవినింగ్ వెళ్ళి కొని తీసుకొచ్చారు. చిన్న చిన్న పాత్రలు భలే ఉన్నాయి.